జగజ్జీవన్ రావు గారి వర్ధంతి కార్యక్రమానికి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే ప్రతి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతిని పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో కానీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించిన 5 సంవత్సరాల పరిపాలన కాలంలో కానీ మనం ఒకసారి నిశ్చితంగా గమనిస్తే సమాజానికి రెండు కళ్ళుగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనల్ని, ఆశయాల్ని, మరోపక్క జగజ్జీవన్ రావు గారు ఏదైతే అట్టడుగు కుటుంబంలో పుట్టినప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజానాయకుడిగా తను చేపట్టినటువంటి ప్రతి పదవికి కూడా వన్నె తెస్తూ పరిపాలన అంటే ఇలా ఉండాలా, పరిపాలకుడు అంటే ఇలా ఉండాలనేది దేశానికే చెప్పినటువంటి మహానేత బాబు జగజ్జీవన్ రావు గారి పరిపాలన కూడా ఆయన ముందుకు తీసుకువెళ్ళినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి. ఎందుకంటే మహానుభావుడు ఒక ప్రధానమంత్రి పదవి మినహా ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి అన్ని పదవులకు కూడా అధిరోహించడమే కాకుండా సమర్థవంతమైనటువంటి నాయకుడిగా దేశ ప్రజలందరిలో కూడా, నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఆయన దళిత వర్గంలో పుట్టినప్పటికీ భారతదేశంలో భారతీయులందరూ కూడా గర్వంగా గౌరవంగా చెప్పుకునే నాయకుడిగా జగజ్జీవన్ రావు గారు పరిపాలన చేశాడన్న అంశాన్ని ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నా. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా, ఎందుకంటే సమాజంలో మార్పు కోసం, సమాజంలో మార్పు రావాలని ఆలోచన చేసినటువంటి జగజ్జీవన్ రావు గారు ఒక పక్కుంటే, మరో పక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆయన ఆలోచనల్ని పుడుగుపుచ్చుకొని ఇవాళ ఈ రాష్ట్రంలో పేదరికం, తారతమ్యాలు ఉండకూడదనే ఆలోచనతోనే 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వారసులుగా ఇవాళ చెప్పదలుచుకున్నాం. రానున్న కాలానికి సంబంధించి కూడా, ఎందుకంటే ఇవాళ చాలామంది మాట్లాడారు, దళితుల్లో పుట్టాలని కోరుకుంటారని మాట్లాడగలిగినటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రులు సైతం ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే వాళ్ళు కూడా ఇవాళ దండలేస్తారు, మైకులు తీసుకుని మాట్లాడతారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆలోచన చేసుకోవాలా. వాళ్ళ చరిత్రను ఒకసారి చూడమని అడుగుతా ఉన్నా. దళితుల్లో పుట్టాలని కోరుకుంటారా అనే మాట నువ్వు అంటున్నావు అంటే ఇవాళ వాళ్ళ ఫోటోలు కూడా దండలు వేసే నైతిక అర్హత చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశానికి లేదన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. వాళ్ళ పరిపాలకులు ఏ విధంగా ఉండాలా?
దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు, కానీ ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన కలిగినటువంటి రాజకీయ పార్టీ కానీ ముఖ్యమంత్రి కానీ మనం ఎక్కడా కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. ఏది ఏమైనప్పుడు కూడా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు ఏ ఆలోచనలు అయితే చేశారో ఆ ఆలోచనల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, అందరూ కూడా కలిసికట్టుగా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందన్న అంశాన్ని ఈ సందర్భంగా చెబుతూ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా మరోసారి కార్యక్రమాన్ని పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం.